ఇక పేదలనే కాదు పెద్దలను తాకి చూడండి, పేదలనే కాదు పెద్దలను కూడా తాకి చూడండి అంటూ మొత్తానికి హైడ్రాకు సంబంధించినటువంటి అంశం. ఈ హైడ్రా పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టడం, పేదోళ్ళ బతుకులను రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితి. మరి పేదోళ్ళ ఇండ్లు పేదోళ్ళ బతుకులను నాశనం చేయడం కాదు, పెద్దోళ్ళ ఇండ్లు పెద్దోళ్ళ బతుకుల మీద కూడా ఒక్కసారి కొరడా జులిపితే అప్పుడు అర్థమవుతుంది హైడ్రా పరిస్థితి అని చెప్తున్నటువంటి అంశం. ఇక వారి అక్రమ నిర్మాణాలను కూల్చండి. ఇక పన్నులకు ప్రత్యేక, మొత్తానికి సంపన్నులకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయా? హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. ఇక నీటి వనరులు మొత్తానికి ప్రభుత్వ సంస్థల పరిరక్షణ పేరుతో పేదలకు చెందినటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంతో సరిపెట్టడం కాదని పెద్దలను కూడా తాకి చూడాలని హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు బుధవారం నాడు వ్యాఖ్యలు చేసింది. మొత్తానికి సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా అని కూడా నిలదీసింది. వాస్తవం ఇది. సంపన్నుల ఇండ్లను, సంపన్నుల బంగ్లాలనేమో కూలగొట్టడానికి హైడ్రా పనిచేయట్లేదు. పేదోళ్ల గుడిసెలను, పేదోళ్ల ఇండ్లను కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి వాళ్ళకో చట్టం వీళ్ళకో చట్టం ఏమైనా రాసి పెట్టుందా? ఇక పేదలకు వర్తించే చట్టాలు పెద్దలకు వర్తించవా? ఇక మురికివాడల్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేసి పత్రికల్లో ఫోటోలు వేయించుకోవడం కాదు, దుర్గం చెరువు, మియాపూర్ చెరువుల్లోని సంపన్నుల అక్రమాలను కూడా తొలగించినప్పుడే ప్రజా ప్రయోజనాలను ఇక పరిరక్షించినట్లవుతుందని కూడా పేర్కొంది. ఇక మీరాలం చెరువులో నిర్మాణాలకు సంబంధించి ఉమ్మడి సర్వే నిర్వహించి ఇక అక్రమ నిర్మాణాలుంటే తొలగింపునకు చర్యలు తీసుకువచ్చింది. ఇక రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం ఇక అత్తాపూర్లోని 329/1, 329/2, 329/3 సర్వే నంబర్లలో ఉన్నటువంటి 6.10 ఎకరాల స్థలానికి సంబంధించి అక్రమ నిర్మాణాలు ఉన్నాయంటూ కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక హైడ్రాకు దమ్ము ధైర్యం ఉంటే గా పేదోళ్ళ ఇండ్లు కాదు, పోయి పెద్దోళ్ళ ఇండ్లను కూలగొట్టమని మొత్తానికి కోర్టు చెప్తున్నటువంటి అంశం. పేదోళ్ళ ఇండ్ల మీద కొరడా చూపించడం, పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టడం కాదు, పెద్దోళ్ళ ఇండ్లను, పెద్దోళ్ళు కబ్జా చేసిన ఇండ్లను ఒక్కసారి పడగొడితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, పారదర్శకంగా పనిచేస్తుందని హైకోర్టు కూడా హర్షం వ్యక్తం చేస్తామని చెప్తున్నటువంటి అంశం.